హాయ్ అండి, మనం Volten V R four ప్రోడక్ట్ని మేడం గారికి ఇవ్వడం జరిగింది. మేడం గారికి ప్రాబ్లం ఏంటి, ఏ విధంగా రిజల్ట్స్ తీసుకున్నారు అనేది మనం మేడం గారి మాటల్లో విందాం. మేడం గారు, మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు కాశీలక్ష్మి, మాది తెనాలండి.
ఓకే మేడం, మీరు Volten V R four తీసుకున్నారు కదా, దేనికోసం తీసుకున్నారు, మీకున్న ప్రాబ్లం ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు?
నాకు మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి. మ్యారేజ్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చి ఫాలోపియన్ ట్యూబ్ పోయి తీసేశారు.
ఓకే మేడం.
నా ట్యూబ్ తీసేశారు, బైపాస్ అయింది, పెద్ద ఆపరేషన్ అయిపోయింది అనమాట.
ఓకే మేడం.
ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా అనేది కన్సీవ్ అవ్వాల. నేను ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడాను, హోమియో వాడాను, అన్నీ రిస్క్ పడి ఇంక వదిలేసేసా, ఏం ఇంకేం వాడట్లా నేను. అన్నయ్యని అడిగితే నాకు గ్యాస్ ప్రాబ్లం వచ్చింది. తర్వాత ఇంకొకసారి ఆపరేషన్ అయిందనమాట, గ్యాల్ బ్లాడర్ తీసేశారు.
ఓకే ఓకే.
తీసేసిన తర్వాత దానివల్ల గ్యాస్ వచ్చేస్తుంది బాగా. అన్నయ్యని అడిగా, ఎట్లా ఉంది, ఇబ్బందిగా ఉందయ్యా, బాగా పెయిన్, మైగ్రేన్ నొప్పి ఉంది, షోల్డర్ పెయిన్ ఉంది, గ్యాస్ ప్రాబ్లం ఉంది. ఇంకంటేను సరే అని అసలు ఫస్ట్ నేను అడగలేదండి. ప్రెగ్నెన్సీ కోసం కూడా అన్నయ్యతో మాట్లాడాల నేను. మాట్లాడపోయినా నేను ఈ పెయిన్స్కి వీటికి కంపల్సరీగా వాడమ్మ తగ్గుద్ది అన్నాడు. సరేలని ముందు మాకు గ్యాస్ రికవరీ అవ్వాలి కదా, ఫుడ్ కూడా తినలేకపోతున్నా నేను.
ఓకే.
ఇది తీసుకొని వేసుకున్న తర్వాత కాస్త ఫ్రీ అయింది, shoulder pain, headache, gas problem చాలా వరకు రికవరీ అయినాయి. తర్వాత అన్నయ్య చెప్పారు, ఈ ప్రెగ్నెన్సీ కూడా వస్తుందమ్మా అది ఇది అంటే, అయినా నేను నమ్మలేదు. ఫోర్ మంత్స్ నాకు వన్ ఇయర్ బ్యాక్ నుంచి డేట్ వచ్చినప్పుడు పెయిన్ వస్తుంది బాగా.
పెయిన్ ఎక్కువ వస్తుంది.
అది కూడా గ్యాస్కి అసలు ఆ పెయిన్ కూడా బాగా రికవర్ అయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ముందు నాకు కన్సీవ్ కాదు, ఈ ప్రాబ్లం తగ్గితే మంత్లీ మంత్లీ బాగా పెయిన్కి అల్లాడిపోతున్నా, ఫోర్ డేస్ బాధపడుతున్నాను అనమాట.
ఓకే మేడం.
ఇంకా సరేలేని ఇది వాడుతున్న దగ్గర నుంచి తగ్గిపోయింది. ఇంకా
ఎన్ని రోజులకి తగ్గింది మేడం మీకు అది? అంటే నెక్స్ట్
అంటే ఈ మంత్లో ఇప్పుడు ఇచ్చారండి, స్టార్టింగ్ డేట్ అయిపోయిన తర్వాత వేసుకున్నాను. నెక్స్ట్ డేట్కి అసలు నొప్పే లేదు నాకు, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
గ్యాస్ ప్రాబ్లం తగ్గింది, అన్నీ తగ్గినాయి, హ్యాపీగా ఉంది. అయినా నేను కంటిన్యూగా వాడుతున్నా వాడుతున్నాను. సెప్టెంబర్కి పదిహేనుకి డేట్ రావాలి నాకు, అప్పటికి ఇంకా రాలా నాకు. అన్నయ్యతో చెప్పాను, కన్ఫామ్ ఏమోనమ్మా అన్నారు. అయినా నేను నమ్మలేదు. క్యాప్సిల్స్ వాడుతున్నాను, నా పని నేను చేసుకుంటున్నా. నాకు మాత్రం నీరసంగా దడగా అన్నయ్యతో అన్నీ షేర్ చేసుకుంటాను అనమాట. ఏముండదు కన్ఫామ్ అయినా అయినా నేను నమ్మలే. మా వారికి విజయవాడ హాస్పిటల్ చూపించుకుందామని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత స్కాన్ చేసిన తర్వాత కన్ఫామ్ అయిందని తెలిసిందండి.
ఇప్పుడు మీరు ఒక్కళ్ళే వాడారా, సార్ కూడా వాడారా ప్రోడక్ట్?
సార్ కూడా వాడారు, ఇద్దరం వాడాము.
ఆయన కూడా వాడారు. ఆయన ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ ప్రోడక్ట్?
ఈ ప్రోడక్ట్ అనేది టూ మంత్స్ అయిద్దేమో అంతే. నేను ఎక్కువ వాడా.
మీకు కన్సీవ్ కన్సీవ్ అవ్వక ముందు స్టా స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసాం. అవును,
వాడిన తర్వాత మీకు ఎన్ని రోజులు, ఎన్ని ఎన్ని నెలలకు వచ్చిందండి మీకు ఇది?
ఫోర్ మంత్స్ అండి గట్టిగా, అంతే.
ఫోర్ మంత్స్.
ఫోర్ మంత్స్ కూడా అవ అయ్యి ఉండొచ్చు పోవచ్చు, ఫైవ్ మంత్స్ లోపే
ఎన్ని బాటిల్స్ వాడారు? ఇది ఒక ప్యాక్ వాడారు.
ఒక ప్యాక్.
దీనివల్ల మీకు హ్యాపీయే కదా?
చాలా హ్యాపీగా ఉందండి. అసలు నాకు ప్రెగ్నెన్సీ రాదు అని చెప్పారండి. అంతకుముందు ఆపరేషన్ అయినప్పుడు ఆమె అయితే ఐవీఎఫ్ ఐవీఐ చేయించుకోమన్నారు.
ఓకే.
నేను చాలా ఆపరేషన్స్ పడి సఫర్ అయ్యి ఇదయ్యే తలకి ఇంక అందుకని వాటి జోలికి వెళ్ళదలుచుకో, నా బాడీ సహకరించాలి కదా మేము చేయించుకోవాలన్నా కూడా, అందుకని నేను చేయించుకోదలుచుకోలే.
అవును అవును.
మిగతా వాళ్ళందరూ సలహాలు ఇస్తున్నారు కానీ మా వారికి నాకు ఇష్టం లేదు, నువ్వు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నావు అని వదిలేసాం మేము. అసలు ఇది వాడిన తర్వాత కన్ఫామ్ అయిందనేది కూడా అన్నయ్య చెప్పినా కూడా నేను నమ్మకుండా హాస్పిటల్లో చూపించుకొని స్కాన్ చేసిన తర్వాతే నమ్మి అనేది అది.
ఓకే. ఆ రిపోర్ట్స్ కూడా మాకు పెట్టారు, చూసాం మేము.
ఓకే.
మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఈ ప్రోడక్ట్ వచ్చి మనకి ఇండియాకి వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయింది. మీరు ఫస్ట్ టైం మా మా టీంలో ఈ ప్రోడక్ట్ మేము ఇస్తున్నప్పుడు ఫస్ట్గా మీరు కన్సీవ్ అయ్యారు ఈ ప్రోడక్ట్ ద్వారా.
ఓకే,
అందుకే మీ మీ మాటల్లో వీడియో తీసుకొని పది మందికి ఈ ప్రోడక్ట్ని తీసుకెళ్ళాలన్న ఉద్దేశంతో మీ దగ్గర వీడియో తీసుకుంటున్నాం.
హ్యాపీ అండి, ఎవరైనా తీసుకోవచ్చు సార్.
ఈ ప్రోడక్ట్ని మీరు ప్రమోట్ చేస్తారా మీకు తెలిసిన వాళ్ళకు కూడా?
చేస్తాం సార్. అసలు హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్స్ ఇస్తున్నారు, దానివల్ల ఒళ్ళు ఇదైపోతుంది కానీ దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ తగ్గట్లేదు సార్.
అవును.
నేను ఆల్రెడీ ఎన్నో అనుభవించి ఉన్నానండి,
అవును. అంటే మీకు ఉన్న మల్టీ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా క్లియర్ అయింది. ప్లస్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది కూడా మీరు కుదిరింది మీకు.
అది కూడా వచ్చేసింది నాకు. అవును అవును సార్.
చాలా హ్యాపీ అయితే.